స్వాగతం. ముందుగా headlines చూద్దాం. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవంలో పొన్నం సరైన ఏర్పాట్లు చేయలేదంటూ అధికారులపై ఫైర్. అనపర్తి పోలీసులకు చంద్రదండు ఫిర్యాదు, దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. అక్షర టెక్నో స్కూల్ ఎదుట ఓ తండ్రి అర్ధనగ్న నిరసన, కుమారుడి టీసీ బోనఫైడ్ ఇవ్వాలని డిమాండ్. కేఆర్ఎంబీపై విచారణ ఆగస్టు ఇరవైకి వాయిదా, అఫిడవిట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశం. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోని ప్రాజెక్టులపై విచారణను సుప్రీంకోర్టు ఆగస్టు ఇరవైకి వాయిదా వేసింది. ఏపీ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరుపుతూ ఆగస్టు ఇరవైలోపు అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. కేంద్రం ఆదేశాలతో అఫిడవిట్ దాఖలు చేస్తామని సొలిసిటర్ జనరల్ కోర్టుకు తెలిపారు. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ విజయలక్ష్మి అలకబూనారు. మంత్రికి స్వాగతం పలికే సమయంలో స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. దీంతో ప్రోటోకాల్ పాటించడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి డ్రగ్స్ రహిత సమాజం కోసం సినీ పరిశ్రమకు గట్టిగానే చురకలంటించారు. దాని ప్రభావమో ఏమో కానీ కమల్ హాసన్ నటించిన ఇండియన్ టూ సినిమా విడుదల సందర్భంగా కమల్ హాసన్, సిద్ధార్థ, డైరెక్టర్ శంకర్ తదితర టీం డ్రగ్స్ రహిత సమాజం కోసం సందేశాత్మక వీడియో తయారు చేసి విడుదల చేశారు.
నమస్కారం. మీరు వెళ్ళే మార్గం మీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. So please say no to drugs. I congratulate the Telangana government for making it mandatory for such media events to give out this message, say no to drugs.
మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. So please say no to drugs. I appreciate and support this initiative by the Telangana government. All the best.
Please say no to drugs.
Please say no to drugs. దీన్ని ఇనిషియేట్ చేసిన తెలంగాణ గవర్నమెంట్కి.
రాజమండ్రి రూరల్ లాలాచెరువు ఇసుక స్టాక్ పాయింట్ వద్ద ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, జిల్లా collector P Prashanti, M L A Adireddy Vasu, municipal commissioner Dinesh Kumar, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పంపిణీ విధానాన్ని ప్రవేశపెట్టిందన్నారు. గతంలో ఇసుక లభ్యత లేనందున సామాన్యుడు ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితి ఉత్పన్నమయ్యేదన్నారు. పూర్తి పారదర్శకంగా డిజిటల్ మనీ విధానంలో ట్రాన్స్పోజర్ ఛార్జీలు తప్ప ఎటువంటి ఛార్జీలు చెల్లించిన అవసరం లేదని అన్నారు.
బకెట్లు వేసిందనుకో ఆర్కే ఉన్నాడు ఫస్ట్ అక్కడ.
ఓ తప్పుకోవాలి, మీరు కింద దిగాలి మాస్టర్.
ఏ వద్దు వద్దు వద్దు.
బాబు మీరు తప్పండి. బాబు నువ్వు కింద దిగు. నాదే నన్ను గెంటుతో.
ఇక్కడ ఉన్నది చాలా మంది ఉన్నారు ఇక్కడ బాబా.
ఆధ్యాత్మిక, ఎకో, మెడికల్ టూరిజం అభివృద్ధి లక్ష్యంగా పర్యాటక ప్రాంతంగా రాజమహేంద్రవరం నగరాన్ని తీర్చిదిద్దడానికి దీర్ఘకాలిక ప్రణాళికతో అడుగులు వేస్తున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి, కలెక్టర్ ప్రశాంతి, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాజమండ్రి పుష్కర ఘాట్, కోటిలింగాల రేవు, సరస్వతి ఘాట్, హవాల్యాండ్ బ్రిడ్జ్, రైల్వే వంతెన, గమాన్ బ్రిడ్జ్, రోడ్డు కమ్ రైలు వంతెన, గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు, అధికారుల బృందం మూడు గంటల పాటు తిరిగి పరిశీలించారు. రానున్న రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల నేపథ్యంలో ఇప్పటి నుంచే రాజమహేంద్రవరం నగరాన్ని పర్యాటక పరంగా, ఆధ్యాత్మిక పరంగా అంతర్జాతీయ గుర్తింపు తెచ్చేలాగా భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరుగుతోందన్నారు. ఇందులో భాగంగా రానున్న మూడు నెలల్లో కార్యాచరణ ప్రణాళిక రూపొందించి చర్చించి ఆ మేరకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. దక్షిణ కాశీగా పేరొందిన ఈ ప్రాంత అభివృద్ధి, గోదావరి నది పరిరక్షణ ప్రణాళికలపై ప్రజాప్రతినిధులు, అధికారులతో తొలి సమావేశం నిర్వహించామన్నారు. ఘాట్ల నిర్వహణ, మరిన్ని ఘాట్ల నిర్మాణం, భక్తుల మెరుగైన సదుపాయాలు, వసతులు, గోదావరి పుష్కర యాత్రికుల
సోదరులు దుర్గేష్ గారు పర్యాటక మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారితోటి, అదే విధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, అదే విధంగా పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కావచ్చు, వారితో పాటుగా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మేమందరం కూడా ఇవాళ రాబోయే పుష్కరాలు అంటే రెండు వేల ఇరవై ఏడుకి మనం అందరం కూడా పుష్కరాలు మనకి వస్తాయి, గోదావరి పుష్కరాలు.
నీకు అనుగుణంగా నీకు నేనే అన్నానా? అంటే నేను అన్నానా? నాకు మంచి ఎలివేషన్ మీరే కదా ఇచ్చారు. అవును, సుమంతి ఇంటర్వ్యూ అప్పుడు చేశాను కదా నన్ను ఇక్కడ ఆఫీస్కి తీసుకొచ్చి చేశాను.
కనుక ఆ సమయానికల్లా మనం ఏద ఏ విధంగా ఆ ఈ ఘాట్లని మనం డెవలప్ చేసుకోవాలి, అదే విధంగా రాజమహేంద్రవరం ఏదైతే ఒక ఆధ్యాత్మిక చారిత్రక కేంద్రంగా ఉందో దాన్ని ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలి అనేటువంటి విషయాల మీద ఇవాళ ఒక సమగ్రమైనటువంటి ప్రిలిమినరీ చర్చ, ఇవాళ ఒక ప్రిలి ఒక ప్రిలిమినరీ చర్చ ఇవాళ జరిగింది. ఈ చర్చలో భాగంగా గోదావరి పరిరక్షణ ఎలా చేయాలి, అదే విధంగా ఘాట్ల డెవలప్మెంట్ మరియు వచ్చినటువంటి భక్తులకి వసతి కల్పించడం, ఆ పార్కింగ్ ఏ విధంగా ఉండాలి, లేదా చిన్న చిన్న భక్తులు వస్తున్నటువంటి సందర్భంలో వారికి టెంపరీ అకామిడేషన్స్ ఎలా కల్పించాలి అంటే ఇవాళ రేపు రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికల్లా వచ్చేటువంటి భక్తుల సంఖ్య అద్భుతంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం భావిస్తున్నటువంటి సందర్భంలో ఆ సంఖ్యని దృష్టిలో పెట్టుకుని మనం ఏ ఏ రకంగా మౌలిక వసతులు ఇక్కడ కల్పన చేయాలి, ఈ రకమైనటువంటి అనేక అంశాల మీద ఇవాళ ప్రిలిమినరీగా డిస్కషన్ జరిగింది.
ఈ డిస్కషన్ ని ఆధారం చేసుకుని వివిధ డిపార్ట్మెంట్స్, ఇరిగేషన్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, వారందరినీ కూడా ఆర్ఎన్బి కావచ్చు, వారందరినీ కలుపుకుని మళ్ళీ కలెక్టర్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వారి దగ్గర నుండి కూడా సూచనలు తీసుకుని ఒక ఆరు నెలల్లో ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ తోటి వారు రాబోతున్నారు. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారైన తర్వాత మళ్ళీ దుర్గేష్ గారి సమక్షంలో మేమందరం కూడా దీని మీద మళ్ళీ డిస్కషన్ చేసుకుని ఎక్కడి నుండి వనరులు మనం ట్యాప్ చేసుకోగలం, ఏ మేరకు ట్యాప్ చేసుకోగలం, లేదా ఎలా డెవలప్ చేసుకోగలం అనేటువంటి వివిధ అంశాల మీద దృష్టి కేంద్రీకరించి మేమందరం కూడా ఆ దిశగా అడుగులు వేస్తూ ఖచ్చితంగా రాబోయే గోదావరి పుష్కరాలు మాత్రమే కాదు, రాజమహేంద్రవరాన్ని, చుట్టుపక్కల ప్రాంతాన్ని అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్ తో కలుపుకుని డెవలప్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతిస్తారని చెప్పి విశ్వసిస్తున్నాను. ఇవాళ సోదరులు దుర్గేష్ గారు పర్యాటక మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారితోటి, అదే విధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, అదే విధంగా పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కావచ్చు, వారితో పాటుగా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మేమందరం కూడా ఇవాళ రాబోయే పుష్కరాలు అంటే రెండు వేల ఇరవై ఏడుకి మనం అందరం కూడా పుష్కరాలు మనకి వస్తాయి, గోదావరి పుష్కరాలు.
నీకు అనుగుణంగా నేనే అన్నానా? అంటే నేను అన్నానా? నాకు మంచి ఎలివేషన్ మీరే కదా ఇచ్చారు. అవును, సుమంటే ఇంటర్వ్యూ అప్పుడు చేశాను కదా నన్ను ఇక్కడ ఆఫీస్కి తీసుకొచ్చి చేశాను.
కనుక ఆ సమయానికల్లా మనం ఏద ఏ విధంగా ఆ ఈ ఘాట్లని మనం డెవలప్ చేసుకోవాలి, అదే విధంగా రాజమహేంద్రవరం ఏదైతే ఒక ఆధ్యాత్మిక చారిత్రక కేంద్రంగా ఉందో దాన్ని ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలి అనేటువంటి విషయాల మీద ఇవాళ ఒక సమగ్రమైనటువంటి ప్రిలిమినరీ చర్చ ఇవాళ.
హోంమంత్రి వంగలపూడి అనిత ఎస్ రాయవరం మండలం దార్లపూడి సమీపంలో పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ను పరిశీలించారు. ఈ నెల పదకొండవ తేదీన బుధవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉమ్మడి విశాఖ జిల్లాలో పర్యటించి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ను సీఎం పరిశీలిస్తారన్నారు. పోలవరాన్ని పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకోవాలనేది చంద్రబాబు కలని, అప్పుడు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, అతి తొందరలో పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతుందని ఆశిస్తున్నామన్నారు.
గత ఏడాది ఫిబ్రవరిలో తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని ఇదేం కర్మ బహిరంగ సభ నిర్వహించారు. అయితే సభలో చంద్రదండు వాలంటీర్ ప్రకాష్ నాయుడు అనే వ్యక్తిపై దాడి జరిగిన విషయం తెలిసిందే. కాగా భౌతిక దాడులు చేసిన డీఎస్సీ భక్తవత్సలం, సీఐ శ్రీనివాస్, ఎస్ఐ అప్పారావులపై అనపర్తి పోలీసులకు ప్రకాష్ నాయుడు ఫిర్యాదు చేశారు. దాడులు చేయించిన అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై పోలీసు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇదేం కర్మ అనే కార్యక్రమంలో పదిహేడు రెండు రెండు వేల ఇరవై మూడులో అనపర్తి ప్రాంతానికి చంద్రబాబు నాయుడు సార్ రావడం జరిగింది. ముఖ్యంగా ఆయనతో పాటు చంద్రదండు సభ్యులైన మేమందరము ఎక్కడికి పోయినా సార్ ఎక్కడికి పోతే అక్కడికి వస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ శ్రీనివాసులు, అప్పారావు గారు, అలాగే డిఎస్పి భక్తవత్సలము సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దుర్బుద్ధితో సార్ను అడ్డుకోవడం జరిగింది. ముఖ్యంగా సారు ప్రయాణించే జామర్ వెహికల్ కానీ, సారు వెహికల్ కానీ, సెక్యూరిటీ వెహికల్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడము ఆ రోజు చేసుకుని చెమ్మ చీకట్లో ఎనిమిది కిలోమీటర్లు సార్ నడిపించడం జరిగింది. ఆ రోజు అనపర్తిలో సారు ప్రసంగించే వెహికల్ పైన ఆ వెహికల్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని పక్కనే ఉన్నటువంటి ఒక వ్యాను ఆరు అడుగులు ఏడు అడుగులు నిచ్చెన చేసుకుని సారు ఎక్కడం జరిగింది. ముఖ్యంగా అక్కడ కరెంటు ఈ సిఐ, డిఎస్పి అక్కడ ఉన్నటువంటి పోలీసులు కరెంట్ ఆఫ్ చేసి జనరేటర్ కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఆ చెమ్మ చీకట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించే ఆ మైకును కూడా లాక్కొని భౌతికంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి సలహాతో దుర్బుద్ధితో మైకును లాక్కోవడానికి ప్రయత్నం చేసి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా భౌతిక దాడులు చేయడానికి ప్రయత్నించినప్పుడు అక్కడే ఉన్నటువంటి మేమందరం చంద్రబాబు నాయుడు సారుకు రక్షణగా ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి సిఐ శ్రీనివాసులు గారు వచ్చి, మీరేంది రాయుడా, మీ కథేమి, రే మిమ్మల్ని చంపితే గానీ మీకు బుద్ధి రాదు, మీరెప్పుడు ఆ చంద్రబాబు నాయుడు వెనకాల ఉంటారు. ఇదేం కర్మ అనే కార్యక్రమంలో పదిహేడు రెండు రెండు.
రంగారెడ్డి జిల్లాలో దొంగలు హల్చల్ సృష్టిస్తున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ హరిబాబు ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. ఈ ఘటన నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కుటుంబంతో కలిసి హరిబాబు విజయవాడ వెళ్లారు. దీంతో అదను చూసుకున్న దొంగలు వంద తులాల బంగారాన్ని చోరీ చేశారు.
తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy team India cricketer Mohammed Siraj కలిశారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ సాధించినందుకు సిరాజ్ను ముఖ్యమంత్రి అభినందించారు. క్రికెటర్కు సీఎం శాలువా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా టీమిండియా జెర్సీని సిరాజ్ సీఎం రేవంత్ రెడ్డికి బహూకరించారు. శ్రీకాకుళం జిల్లాలో ఉచిత ఇసుక పంపిణీ ప్రారంభమైంది. టెక్కలిలో ఇసుక రీచ్లో ఉదయం నుంచి ఇసుక పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో sub collector Nooral Kumar mines పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రజలకు ఎంతగానో మేలు జరుగుతుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
హ్యాపీగా బతుకుతున్నారు. ట్రాక్టర్ డ్రైవర్ కానీ లేకపోతే కార్మికులు కానీ అందరూ కూడా హ్యాపీగా సంతోషిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇన్నాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు ఏంటంటే చాలా ఇబ్బందులు పడ్డాము. ఎవరికి పనులు లేక ఏది లేకుండా నరకం ఇచ్చేసి నరకంలో పడే పడేసినట్టు అయిపోయింది. ప్రతిదీ కూడా రేట్లు పెంచేసి ప్రతిదీ కూడా ఇబ్బంది పెట్టేసి నరక నరకం చూపెట్టారు. కానీ ఈసారి గవర్నమెంట్ రావడము, ఇసుక ఫ్రీ చేయడం వల్ల చాలామంది చాలా సంతోషంగా చాలామంది ఆనందపడుతున్నారు. చాలామంది కూడా పనులు ఆపేసి ఈ ఇసుక ఫ్రీ వల్ల అందరం కూడా ఇక్కడే ఉన్నాము, అందరు కూడా ఇక్కడే చేస్తున్నారు. దీనివల్ల అందరం హ్యాపీగా బతుకు బతుకుతాం.
సుమారు చాలా మట్టుగా ట్రాక్టర్లు లైన్ కట్టి ఉన్నాయని, ఇది ఎందుకు అనుకున్నంటే ఈ రోజు నుండి ఉచిత ఇసుక ఇసుక ఉచితగా ఇవ్వడం జరుగుతుంది. దీని మూలంగా దీనిపైన ఇసుక పైన బిల్డింగ్ వర్కర్ పైన ఆధారపడిన ఉన్న ప్రతి కార్మికుడు ఈ రోజు చేతి నిండా ఉపాధి దొరుకుతుంది. గత ఐదు సంవత్సరాలలో ఇసుక విధానము నేను అమలు చేస్తాను అమలు చేస్తానని చెప్పేసినటువంటి వైసీపీ ప్రభుత్వము అది అమలు చేయకపోగా ఆరు వేల రూపాయలు టెక్కలకు ఇవ్వడం జరిగింది. దాని మూలంగా బిల్డింగ్ వర్కర్స్, బిల్డింగ్ కార్మికులు, మరి రియల్ ఎస్టేట్ అంతా కుదేలైపోయింది. దాని మూలంగా ఎవరికి కార్మికులకి పని లేకుండా పోయింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ అచ్చెన్నాయుడు గారు ఈ నియోజకవర్గంలో ఆయన ఒక మాట ఇచ్చారు, మేము వచ్చిన మరుక్షణము మెగా డిఎస్సిని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. అదేవిధంగా మొదటి సంతకంగా మెగా డిఎస్సిని మరి పెన్షన్ని పెంచడాన్ని మనం చాలా హర్షించదగ్గ విషయము. మెగా డిఎస్సి పైన సంతకం పెట్టి ఈ రోజు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. పదహారు వేల నాలుగు వందల ఉద్యోగాలకి ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రోజు నిరుద్యోగులందరూ కాబట్టి మరి అభినందనలు తెలియజేస్తూ ఎంతో సంతోషిస్తున్నారు. మరి అదేవిధంగా మరి పెన్షన్లేమో రెట్టింపు చేస్తామన్నారు. మరి మూడు వేలని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు, గతంలో బకాయి ఉన్నటువంటి నాలుగు ఐదు ఆరు మూడు వేల రూపాయలు, నాలుగు వేలు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మన జూలై ఒకటో తేదీన ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి హామీని గెలిచిన పదిహేను రోజులకే మరి ఇంప్లిమెంటేషన్ చేసి ఈరోజు ప్రజలకి సంక్షేమ పథకాలు ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమ పథకాలని ఇస్తూ చాలా ఆనందంగా రాష్ట్ర ప్రజల్ని రాష్ట్ర ప్రజల్ని రాష్ట్రాన్ని అభివృద్ధి.
నాగోల్ ప్రాంతాల్లో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. అక్షర టెక్నో స్కూల్ ఎదుట ఓ విద్యార్థి తండ్రి అర్ధనగ్నంగా నిరసనకు దిగారు. ఫీజు మొత్తం క్లియర్ చేసిన పాఠశాల యాజమాన్యం టీసీ బోనఫైడ్ ఇచ్చేందుకు నిరాకరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తన కుమారుడి సర్టిఫికేట్స్ ఇవ్వాలని ధర్మారెడ్డి డిమాండ్ చేస్తున్నారు.
అరికట్టాలి, అరికట్ట. ఆ సమస్య ఆరు సంవత్సరాలు కాబట్టి ఆరు సంవత్సరాలు కాబట్టి తిప్పుతారు ఫీజు కట్టారు. లంచం ఇవ్వమంటారు, లంచం అంట, లంచం అంట, డీసీ కోసం లంచం ఇవ్వనంట సార్ రాడంట. మేము చెప్తున్నాం, కాలు మొక్క అని చెప్పిన దాన్ని ఎంగేజ్ చేయాలి చెప్పండి. దాని బిల్లులు ఉన్నాయి, బిల్లులు చేయాలంట. నశించాలి, నశించాలి, అరికట్టాలి. అక్రమ అక్రమ ఫీజులు అరికట్టాలి, అక్రమ ఫీజులు అరికట్టాలి. నా ధర్మాన్ని రక్షించు. అక్షర యాజమాన్యం రక్షించాలి. నా పణమైన పర్లేదు. అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. అక్రమ ఫీజులు.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.